బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
అమ్మాయిలు, ఇది మీకోసమే. నలుగురిలో అందంగా కనిపించాలని తహతహలాడుతున్నారా? తరచూ మీ హెయిర్ని స్ట్రైట్నింగ్ చేయించుకుంటున్నారా? ఇలా చేయించుకోవటం వల్ల కిడ్నీలు ఫెయిల్ అవుతాయని మీకు తెలుసా? అవును, మీరు విన్నది ముమ్మాటికి నిజం. ఇలాగే అందంగా కనిపించాలని హెయిర్ స్ట్రైట్నింగ్ చేయించుకున్న ఓ అమ్మాయి ఇప్పుడు కిడ్నీలు ఫెయిల్ అయి గుండె పగిలేలా రోధిస్తోంది. ఇది మేం చెప్తుంది కాదు, the England journal of మెడిసిన్లో ప్రచురించబడింది. ఇంతకు స్టోరీ ఏంటనేది తెలుసుకోవాలని ఉంది కదా, అయితే ఈ వీడియో చూడండి. అందంగా కనిపించాలని ఎవరికుండదు చెప్పండి, అందరికీ ఉంటుంది. Hair straightening, curly hair style కోసం అమ్మాయిలు అబ్బాయిలు అప్పుడప్పుడు సెలూన్కి వెళ్తుంటారు. హెయిర్ని డిఫరెంట్ స్టైల్లో చేయించుకుంటూ ఉంటారు. ఇలాగే హెయిర్ స్ట్రైట్నింగ్ చేయించుకున్న ఓ అమ్మాయి ఇప్పుడు కిడ్నీ ఫెయిల్ అయి ఎందుకు హెయిర్ స్ట్రైట్నింగ్ చేయించుకున్నానా అని బాధపడుతోంది. ఈ విషయం తెలుసుకున్న కొందరు అమ్మాయిలు భయంతో వణికిపోతూ సెలూన్కు వెళ్లాలంటేనే వెనకడుగు వేస్తున్నారు. ఇంతకు ఏం జరిగిందంటే, 26 ఏళ్ల ఓ మహిళ జూన్ 2020, ఏప్రిల్ 2021 మరియు జూలై 2022లో అంటే 3 సార్లు హెయిర్ స్ట్రైట్నింగ్ చేయించుకోవటం కోసం ఓ సెలూన్కు వెళ్ళింది. అలా కొన్ని రోజులు గడిచింది. కానీ రాను రాను ఈ మహిళకు వాంతులు రావటం, జ్వరం, వెన్నునొప్పి, బలహీనత వంటి ఆరోగ్య సమస్యలు వచ్చి చేరాయి. ఇంతేకాదు, ఆమె తలపై మంట సమస్య కూడా వచ్చిందట. ఇక ఏం జరిగిందో అని ఈ మహిళ భయపడిపోయి వెంటనే దగ్గరలోని ఓ వైద్యుడిని సంప్రదించింది. ఇక డాక్టర్ అన్ని పరీక్షలు చేయగా ఈమె కిడ్నీ ఫెయిల్ అయిందని షాకింగ్ న్యూస్ చెప్పాడు. ఇది విన్న ఆ మహిళకు ఒక్కసారిగా గుండె ఆగినంత పనైంది. దీనికి డాక్టర్ వివరణ ఇస్తూ సెలూన్లో హెయిర్ ట్రీట్మెంట్ సమయంలో రసాయన గ్లిసిలిక్ యాసిడ్ క్రీమ్ వాడారని, దీని కారణంగానే ఆమె స్కల్ పాడవటంతో పాటు కిడ్నీ కూడా ఫెయిల్ అయిందని నిర్ధారించారు. ఇక ఇదే విషయాన్ని the England journal of మెడిసిన్లో ప్రచురించబడిన ఒక నివేదిక ద్వారా వెలుగులోకి వచ్చింది. మరో విషయం ఏంటంటే, ఈ బాధిత మహిళ పేరు గోప్యత కోసం బయటకు చెప్పకపోవటం విశేషం. మీరు కనుక సెలూన్కు వెళ్లాల్సి వస్తే మాత్రం అక్కడ హానికరమైన రసాయనాలు ఏమైనా ఉన్నాయా అనేది తప్పక గమనించండి. హెయిర్ స్ట్రైట్నింగ్ చేయించుకునే సమయంలో సరైన జాగ్రత్తలు తీసుకుని ఆ తర్వాత ముందుకు వెళ్ళండి. కాదు కూడదని ఇలాగే చేస్తే మాత్రం ఇదిగో చివరికి ఈ మహిళ పరిస్థితి మీకు రావచ్చు. అందుకే కాస్త జాగ్రత్తగా ఉండాలని వైద్యులు సూచిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.